ఆ ఎవరైతే ఓట్లు వేయకుండా ఉన్నారో వాళ్ళ తల్లులు తెలుసుద్ది ఆ బాధ. వీళ్ళు పెద్ద పెద్ద బిఎండబ్ల్యూ కార్లు తిరిగే వాళ్ళకి ఆ విజన్ అనేది తెలియదు. ఇప్పుడు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి వాల్యూ ఏంటనేది. ఈ ఆరున్నరల్లో ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, ఎడ్యు స్టూడెంట్స్ కూడా స్టూడెంట్స్ కూడా వాళ్ళ పన్నులకు వెళ్ళిపోతున్నారు. దానికి కారణం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్.
వాళ్ళు సంక్షేమ ఎస్ సిక్స్ అని పథకాలు అన్నారు, చెప్ప చేశారా సార్?
సూపర్ సిక్స్ అనేది సూపర్ సిక్స్ అనేది ఏది చేయలేదు. నాలుగు వేలు ఇస్తున్నాడు. దేనికి ఇస్తున్నాడు నాలుగు వేలు? ఆ నాలుగు వేలు లక్ష యాభై వేలు పెన్షన్లు ఎగ్గొట్టేశాడు. లక్ష యాభై వేలు పెన్షన్లు ఎగ్గొట్టేసినోడు నాలుగు వేలు ఇచ్చిన ఏం గొప్పతనం? జగన్మోహన్ రెడ్డి అందరికి ఇచ్చాడు. ఎంతమంది అయితే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో అందరికి ఇచ్చినోడు గొప్పోడా? లక్ష యాభై వేలు పెన్షన్లు ఎగ్గొట్టి నాలుగు వేలు ఇచ్చాడు గొప్పోడా? అల్టిమేట్ గా జగన్మోహన్ రెడ్డి గొప్పోడు అవుతాడు. నేను గొప్పోడని చెప్పను, ప్రతి వ్యక్తికి తెలుసు. తలుపు తట్టితే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏంటో, ఆ విజన్ ఏంటో ఆయన తెలుసుద్ది. రెండున్నరేళ్లలో ఎంత విజనరీ చూపించాడో జగన్మోహన్ రెడ్డికే తెలుసు. ఇవాళ ఇవాళ ప్రైవేట్ కాలేజీల్ని, మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేశాడు. వంద శాతం వచ్చిన స్టూడెంట్ పేద విద్యార్థులు రేపు పొద్దున్న ఎలాగా మెడికల్ సీట్ అనేది వచ్చి చెప్పండి మీరు. ఆయన జేబులో పెట్టుకున్నాడు మెడికల్ సీట్లన్నీ, వాళ్ళకే ఇచ్చుకుంటాడు. కోటీశ్వరుడు ఎవడు? వాళ్ళే కదా, వాళ్ళే కదండి అల్టిమేట్ గా, మేము కాదు కదా. ఆయనే వాళ్ళే చదువుకుంటారు, వాళ్ళే ఉండాలి. ఒక ఆఫీసులో వేరే వాళ్ళు వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఉంటే వాళ్ళు చాలా చిరాకుగా ఉంటుంది వాళ్ళకి. సో సో that వాళ్ళు ఏంటంటే మేము వస్తే వాళ్ళకి భయం, ఎందుకంటే మేము రాకూడదు, వాళ్ళ పక్కన కూర్చోకూడదు. అందుకని దాన్ని ప్రైవేట్ పరం చేసుకుని జేబులో పెట్టుకున్నారు మెడికల్ కాలేజ్ సీట్లన్నీ. ఈ రకంగా ఇలాగే చేసుకోపోతే రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ఏదో ఒక రకమైన దరిద్రంగా మారిపోద్ది. ఏమంటారంటే స్టూడెంట్స్ అంతా జేబులు కొడటానికి ఆయన అన్నాడుగా గంజాయి కిరాణా కొట్టులో దొరుకుతుందని చెప్పి, అది ఇప్పుడు ఆల్రెడీ కిరాణా కొట్టుల్లో కిళ్ళీ షాపుల్లో మందు అమ్ముతున్నారు. అవైలబిలిటీ అవైలబుల్ అండ్ మార్కెట్ మందులు. ఇంక ఇంతకన్నా ఇంకా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన రెండున్నర ఏళ్ళు ఎవ్వరు చేయలేరండి. నా భూతో నా భవిష్యత్తు వందేళ్ళు అయినా సరే ఎవడు పుట్టడు. రాజశేఖర రెడ్డి గారి కన్నా ఎక్కువ చేసిన మహానేత జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన చేసిన, ఆయన చాలా మంది చెప్పారు ఏమని, డబ్బులు పనిచేస్తున్నాడు పప్పు బెల్లం లాగా అని. అదే చెప్పి ఆయన సిగ్గు లేకుండా వచ్చాడు. అదే చేయలేని మగవాడాడు. కూటమిలో ఉండి ముగ్గురు కలిసి సెంట్రల్ గవర్నమెంట్ లో ఒకడు నరేంద్ర మోడీ, స్టేట్ లో ఆడు ఆ జులపాలోడు, తర్వాత చంద్రబాబు నాయుడు, ముగ్గురు కలిసి కూడా ఒక ఆరు పథకాలు సంక్షేమ పథకాలు చేయలేని వాళ్ళు వాళ్ళ నాయకుల.